సరస్వతి దేవస్థానం, నిర్మల్ జిల్లా, బాసర. కనిపిస్తున్న టీటీడీ వాళ్ళ చౌల్ట్రీలు వంద గదులు ఉన్నాయి ఇందులో. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసర భక్తులకు ఉచిత ప్రయాణ సౌకర్యం. Railway station, temple Godavari bus కూడా ఉంది. దర్శనానికి బయలుదేరాము. నిన్న సాయంత్రం అనగా పదమూడవ తారీఖు సాయంత్రం ఇక్కడ రావటం జరిగింది. సాయంత్రం వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాము. అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా ఉంది. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం ఇదే టీటీడీ చౌల్ట్రీలు వంద గదులు. దాని పక్క నుంచి నడుచుకుంటూ వచ్చేస్తే అక్కడి నుంచి ఇదంతా చౌల్ట్రీలు, అదే దాందే నడుచుకుంటూ వచ్చేస్తే చూడండి ఇట్లా వస్తుంది లోపలికి. అదే లోపలికి వెళ్ళటానికి గుడి లోపలికి. శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం జలప్రసాదం దివీస్ వాళ్ళది. ఇది ప్రతి ఒక్క క్షేత్రంలో ఉంది. గుడి దగ్గర లోపలికి వెళ్తున్నాము చూడండి, ఇదే గుడి ప్రాంగణం. శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో అమ్మవారి వనం, ఉద్యానవనం లాగా గోపురం చూశారుగా. బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం, beautification of Basara temple premises. Shri Gnana Saraswati దేవాలయంలో అమ్మవారిది గోపురం చూడండి. సరస్వతి అమ్మవారి బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం, నిర్మల్ జిల్లా, వనం, ఉద్యానవనం. ఇక్కడితో ఆపేయాలి.